మాట చదువుకుందాం. ఇరవై ఏడవ కీర్తన రండి, నేను కొద్దిసేపు ఒక పదహైదు నిమిషాలు మాట్లాడతాను. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను. ఆ ఆయన ఆలయములో ధ్యానించుటకును. అది అండర్లైన్ చేసుకోండి. నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చాలు, అది ఈరోజు. నా జీవిత కాలమంతయు చెప్పండి, నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఇది మన తీర్మానమై ఉండాలి ఈరోజు. ఇంకా ఇది ఒక తీర్మానమై ఉండాలి. క్రొత్త సంవత్సరం రాబోతా ఉంది, పాత సంవత్సరము గతించబడబోతా ఉంది. జనవరిలో నువ్వు ఏం తీర్మానం చేసుకున్నావో, ఏ నిర్ణయం చేసుకున్నావో, ఎలా బ్రతుకుతానని వాగ్దానం చేసుకున్నావో, ఈ సంవత్సరం తప్పకుండా బాప్తిస్మం తీసుకుంటానని మాట ఇచ్చి ఉంటావు నువ్వు. ఈ సంవత్సరము నుండి తప్పకుండా దేవుని మందిరానికి వస్తానని మాట ఇచ్చి ఉంటావు నువ్వు. ఈ సంవత్సరం నుండి తప్పకుండా నేను అలాగ బ్రతుకుతా, ఇలాగ బ్రతుకుతా, అలా ఉంటా, ఇలా ఉంటా అని చెప్పి నీవు కొన్ని నిర్ణయాలు తీసుకొని ఉంటావు. ఆ నిర్ణయాలకు నువ్వు కట్టుబడి ఉన్నావా? నేటి దినమున తప్పిపోయి ఉన్నావా? దేవుడు మరలా నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీవు నివసింపదగినటువంటి ఒక చోటు ఏదైనా సురక్షితమైనది ఉంది అంటే అది దేవుని మందిరము. దేవుని మందిరములో సంతోషముంది, దేవుని మందిరములో సమాధానముంది, దేవుని మందిరములో క్షేమముంది, దేవుని మందిరములో నెమ్మది ఉంది, దేవుని మందిరములో పోషింపబడతాము, దేవుని మందిరములో సకల సౌకర్యాలకు అది ఒక నిలయము. అందుకు దావీదు ఒక తీర్మానం చేస్తున్నాడు. నేను రాజునైనందుకు నాకు సంతోషం కాదు కానీ, నాకు ఇంత పెద్ద ఇశ్రాయేలు దేశము నాకున్నందుకు సంతోషము కాదు కానీ, ఇన్ని లక్షల మంది ప్రజలకు నేను ఒక నాయకునిగా ఉన్నందుకు నేను సంతోషపడట్లేదు. కానీ నేను రాజగృహములో నివసింపడానికి నాకు ఇష్టం లేదు, అంతఃపురములో నివసించడానికి నాకు ఇష్టం లేదు. ఇదిగో రంగు రంగు వైభవంగా నేను కట్టుకున్నాను ఈ అంతఃపురాన్ని, దీంట్లో నేను నివసించాలనుకోవడం లేదు. కానీ నేను ఎక్కడ నివసించాలని కోరుకుంటున్నానంటే నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. అది ఈరోజు నువ్వు ఎక్కడ నివసించాలనుకుంటున్నావు? ఎక్కడ నివసిస్తున్నావు? ఎలాంటి ప్రజల మధ్యలో నివసిస్తున్నావు? ఎలాంటి ఇంట్లో నివసిస్తున్నావు? ఎలాంటి వీధిలో నివసిస్తున్నావు? ఎలాంటి ప్రజలతో నువ్వు సహవాసం చేస్తున్నావు? నీకు సంతోషం ఉందా? నీకు నెమ్మది ఉందా? నీకు ప్రశాంతత ఉందా? నీ జీవితంలో సుఖపడుతున్నావా అంటే ప్రశ్నార్థకంగా మిగిలిందే. ఈరోజు దేవుడు నీకు క్షేమకరమైన ఒక ఆశ్రయపురాన్ని చూపిస్తా ఉన్నాడు. నీకు క్షేమకరమైనటువంటి ఒక చోటు చూపిస్తున్నాడు. ఆపదలో ఆదుకోబడిన ఒక దుర్గమును చూపిస్తా ఉన్నాడు. నీ స్థితి మారిపోగలిగిన ఒక స్థలము చూపిస్తున్నాడు. నువ్వు నెమ్మదిగా సుఖముగా సంతోషంగా బ్రతకడానికి ఒక స్థలము చూపిస్తున్నాడు. అది ఏంటిదయ్యానంటే అది దేవుని పరిశుద్ధమైన మందిరము. హల్లెలూయా. ఎక్కడా? ఎక్కడా? దేవుని మందిరము. హల్లెలూయా. రాజు ఒక రాజు అంటున్నాడు, దావీదు అంటున్నాడు, అయ్యా నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో. ఎందుకు? ఇరవై మూడవ కీర్తన చదవండి. ఎందుకు ఆ మాట అంటున్నాడు? ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం ఒక మాట చదవండి. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చదువుదాన్ని కింద, చిరకాలము యెహోవా మందిరములో. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి, గట్టిగా గట్టిగా. ఎక్కడున్నాయి కృపాక్షేమాలు? ఎక్కడున్నాయి కృపాక్షేమాలు? దేవుని మందిరం. చెప్పండి, ఎక్కడున్నాయి కృపాక్షేమం? ఎక్కడుంది? జీవిత క్షేమం ఎక్కడుంది? ఆరోగ్యం ఎక్కడుంది? ఆయుష్ ఎక్కడుంది? బ్రతుకు ఎక్కడుంది? బాధ్యతలు ఎక్కడున్నాయి? నెమ్మది ఎక్కడ దొరుకుతుంది? చెప్పరేంటండి?
ఎక్కడా? దేవుని మందిరంలో. అందుకు ఏం చూపిస్తున్నాడంటే, నేను ఎందుకయ్యా నా జీవిత దినములన్నీ దేవుని మందిరంలో ఎందుకు నివసించాలనుకుంటున్నానంటే, దేవుని మందిరంలో కృపాక్షేమములు ఉన్నాయి. స్తోత్రం చెప్పరే వెనక కుర్చీలో ఉన్న వాళ్ళు. దేవునికి స్తోత్ర. అయ్యగారులు చెప్పండి హల్లెలూయా. దేవుని మందిరంలో ఏమున్నాయి చెప్పండి? కృప, క్షేమము. కృప ఏం చేస్తుంది? నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము, నేను హింసలేను యేసయ్యా. కృప ఏం చేస్తుంది? నీ కృప లేని క్షణము, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. ఎందుకు? ఎందుకు? కృపలో జీవము దాగి ఉంది, కృపలో ఆయుష్ దాగి ఉంది, కృపలో మన బ్రతుకులు దాగి ఉన్నాయి, కృపలోనే మన యొక్క ఆరోగ్యము దాగి ఉంది, కృపలోనే మనకు క్షేమము దాగి ఉంది, కృపలోనే మన కుటుంబాలు సమాధానంగా ఉండగలవు, కృపలోనే అద్భుతాలు జరుగుతాయి. నీ కృప తప్ప నీ మనసులో కృప లేకపోతే ఏమి లేదు మనకు. కృప లేకపోతే ఏమి లేదు మనకు. కృప లేకపోతే ఏమి లేదు మనకు. బ్రతుకు లేదు, జీవము లేదు, సమాధానము లేదు, ఆయుష్ లేదు, ఆరోగ్యము లేదు. అందుకు మనకేం కావాలి? మనకేం కావాలి? కృప మాత్రమే కాదు, కృపతో పాటు క్షేమము కూడా మనకిస్తానంటున్నాడు ప్రభు కూడా. అది ఈరోజు ఒక తీర్మానం చేయాలి. ప్రభువా, నేను నా జీవిత దినములన్నిట కూడా ఈ మందిరాన్ని నేను విడిచిపెట్టను. ఏం చేయాలి? తీర్మానము చెప్పండి. ఏం తీర్మానం చేయాలి చెప్పరే? ప్రభువా, నా జీవిత దినములన్నిట నీ మందిరాన్ని నేను విడిచిపెట్టను. చెప్పగలరా సొంతంగా? చెప్పగలరా సొంతంగా? ఏమని? మూడవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక. సంబడం చాలు, ఇంక చదవండి. మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చదువు, హెబ్రీయులకు రాసిన పత్రిక.
నీవు దేవుని
ఆ
శ్వాస
దేవునికి స్తోత్రం. ఈ మాట అందరు కలిసి బైబిల్ పైకెత్తి చదివితే బాగుంటుందేమో. మూడవ అధ్యాయం పద పన్నెండవ వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక తీయండి అందరూ. హెబ్రీయులకు రాసిన పత్రిక కొత్త నిబంధన గ్రంథము రెండు వందల ఒకటవ పేజీ నెంబరు మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. కొంచెం బైబిల్ పైకెత్తి అందరూ, ఏయ్ మగపిల్లలు మగపిల్లలు కూడా తీయండి రా అందరూ. అన్న చదవండి అన్న, అందరూ అక్కలు చెల్లెళ్ళు అందరూ అందరూ కలిసి చదవండి ఆ మాట. హల్లెలూయా. సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము. ఎవరంట దేవుని మందిరాన్ని విడిచిపెట్టే వాళ్ళు? నేను అనట్లేదండో, నా మీదకి మాట్లాడొద్దు మీరు, నా జోలే రావద్దు, నేను మొదలే బలహీనుణ్ణి, నా జోలు రావద్దు. బైబిల్ ఏం చెప్తుందో అది చెప్తున్నాను. దేవుని మందిరాన్ని విడిచిపెట్టిపోయే వారి గురించి ఏం చెప్తుంది వాక్యము? ఏ మీరు ఒక్కళ్ళే విన్నారా? లేనట్లే వాక్యం వినట్లే మీరు? దేవుని మందిరాన్ని విడిచిపెట్టిపోయే వారిని ఏమంటుంది వాక్యము చెప్పండి? దుష్టులు దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అందరి గురించి మనం ఏం పట్టించుకోవాల్సిన పని లేదు. చప్పట్లు కొడితే యేసయ్యని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. వెళ్ళిపోతా ఉంటారు దుష్టులు, గుంటనక్క స్వభావం కలిగిన వాళ్ళు, తోడేళ్ల స్వభావం కలిగిన వాళ్ళు దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం మనకే క్షేమం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కానీ మనము అలా ఉన్నామేమో చూసుకోమంటుంది వాక్యము. దేవుణ్ణి విడిచిపోవునట్టి దుష్ట హృదయము ఒకవేళ మీ యందు కూడా ఉందేమో జాగ్రత్తగా. దేవుని మందిరంలో ఏముందని చెప్పుకుంటున్నాం ఇప్పటిదాకా మనము? కృపాక్షేమము. చెప్పండి, ఏముందని చెప్పుకుంటున్నాం? ఆ చాలా జాగ్రత్తగా వినాల మనం వాక్యాన్ని. కొంతమందికి పంది ముందు ముత్యాలు వేసినట్టే. ఇప్పుడు పంది ఉంది, దాని ముక్కుకు కమ్మి పెడితే, బంగారు కమ్మి పెట్టినాం అనుకో, దాన్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టినాం అనుకో, శుభ్రంగా కడిగి, కాసేపట్లో ఏం చేస్తుంది అది? మళ్ళా ఏం చేస్తుందన్నా దివాకర్ అన్న? బాగా శుభ్రంగా కడిగినాం. పంద్యా పంద్యా, నీ స్థితిని నేను మార్చాలనుకుంటున్నాను, నీ బ్రతికే మార్చాలనుకుంటున్నాను పంది, నా మాటినే, నువ్వు ఇంకా బురదలో వద్దు, ఛీ అసలు ఆ బతికే వద్దు, నిన్ను చూడు, నిన్ను సూపర్ స్టార్ను చేస్తాను, నీ ముక్కుకు బంగారు కమ్మి పెడతాను, నీ ముందు ముత్యాలేస్తాను, నీకు సింహాసనం మీద కూర్చోబెడతాను, నువ్వు ఇంకా బురదలేక పోగాకంటే అప్పటికి అంటది అది.
అన్నప్పుడు మనం నమ్మి ఏం చేస్తాం? బో నా మాట వింటుంది పంది అని చెప్పి బంగారు కమ్మి పెట్టేస్తాం, ముత్యాలు వేసేస్తాం, తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి దానికి ఏదో ఒక మంచి జీవితం ఇద్దాము, దానికి ఏదో ఒక మంచి స్టేటస్ ఇద్దాము, దానికి ఒక ఒక ప్రత్యేక స్థానం ఇద్దామని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే ఎంతసేపు ఉంటుంది అది? ఎంతసేపు ఉంటుంది? మళ్ళా ఏం చేస్తుంది అది? చెప్పండి చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం అంటది, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒక మాట అంటది, మనము ఎవరికి పడితే వాళ్ళకు మేలు చేస్తాం, కానీ ఏదైనా శంపదెబ్బ తగిలినాకనే ఏదైనా బాగుంటుంది. ఆ మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవండి. ఎవరికి మేలు చేయాలనో మర్యాదగా నేను కూడా నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోండి. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వారికి చెయ్యాలి, అందరికీ చేయకూడదు. వచ్చి చేయి చాపిన వాళ్ళందరికీ, అమాయకంగా నటించిన వాళ్ళందరికీ, నటించే వాళ్లకు చేయకూడదు అసలు. స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం అంటుంది, మేలు అందరికీ చేయండి అనట్లేదు, అలాగని కొందరికి చేయండి అనట్లేదు. మేలు నీకు చేయడానికి చేతనైతే ఆ మేలు వారికి పొందడానికి యోగ్యత ఉందో లేదో కనుక్కొని అప్పుడు చెయ్యి. ఎందుకనంటే ఈ పందికి ఎంత మేలు చేసినా కూడా ఈ పంది మరలా ఎక్కడ పోయి బొర్లుతుంది? కాబట్టి అటువంటి స్వభావము కలిగిన వారికి ఎవరికి మనం మేలు చేయకుందము గాక. హల్లెలూయా. ఎందుకనంటే విశ్వాసం లేని దుష్ట హృదయాలవి. దావీదు అంటున్నాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. మనం కూడా ఎక్కడ నివసించాలి? ఎక్కడ నివసించాలి? ఎక్కడా? ఎక్కడా? దేవుని మందిరములో నేను నివసింపగోరుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆదివారం ఆదివారం అవ్వంగానే ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి మనము? లేదు, మార్నింగ్ షో సినిమా హాల్లో ప్రత్యక్షం అవ్వాలి. ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? ఇంకా కూర కోసుకుంటే కానీ ఉండాలి. ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? నిండా ఆటోలో యాలబడి పనికి పోతుండాలి ఆదివారం అవ్వంగానే. దేవునికి స్తోత్రం. ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? స్నానం చేస్తున్నానన్నా లేట్ అయినా అది ఆయన అప్పుడే చేపలు దెంకొచ్చినాడు, అప్పుడే కూర తీసుకొస్తే కోసేసరికి లేట్ అయ్యండి, మొదలే తాగుపోతాడు, లేట్ అయినా అది రాలేకపోయింది. నా వచ్చేవారం మొత్తం లే, ఇంకా నీ మందిరానికి కాక ఏ మందిరానికి పోతా? ఏమే?
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆదివారం ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? కూలి పెంచిండ్రు, ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? కూలి పెంచిండ్రు. పత్తి తీసే కాడు నానన్న రేపు ఆదివారం వత్తలే, మిరగాయలకు పోయినాను, జలుబు చేసింది కానీ కత్త ప్రార్థన చెయ్యి. ఎక్కడ ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలి? ఆ ఏది మాట్లాడరు? పౌలయ్య గారు అంటారు, మీ వద్దకు బెత్తము తీసుకొని రావాలనా అంటాడు. ఏమంటాడు? మీరు మాటలతో వింటారా, బెత్తము తీసుకొని రావాలని అంటాడు. అలా ఉంది ఇప్పుడు మీతో ప్రసంగం. ఎక్కడ కనపడాలి ఆదివారము? ఎందుకు? ఏముంది దేవుని మందిరంలో? కృపాక్షేమాలు ఉన్నాయి. హల్లెలూయా. నీ కృపా నాకు చాలును, నీ కృప లేనిదేనే బ్రతుకలేను, నీ కృప లేనిదేనే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును. ఎన్నున్నాయి కృప గురించి పాటలు? అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? మేము ఉదయాన్నే ఒక పాట పాడుకున్నాం కృప గురించి. ఏం పాట రాది? వాడు చూడు ఇట్ట అంటుండు, నీ దిక్కునోడికి చెప్పుకొని, మాకు తెలియదు. కృపయే నేటి వరకు కాచెను, నా కృపా నిన్ను విడువదని నా కృపయే. వచనం చూడు ఎట్లుంటుందో. భీకర రూపము దాల్చిన లోకము మృంగుటకు నన్ను సమీపించగా, ఆశ్చర్యకరములు ఆదుకొని అందని కృపలో దాచితివే. ఏ కృప? చెప్పాలి చెప్పాలి. ఈ మీ నిద్ర మప్పులు మీరు కూర తినొచ్చినట్టున్నారు మీరు. ఒక్కటేమైనా కళ్ళ మీద నాట్యం ఆడుతుంది సైతాన్ని, ఊగుతా తయారైండ్రు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏ కృపలో దాచాడు? ప్రమాదము నిన్ను తాకకుండా అందని కృపలో దాచిపెట్టాడు నీ కుటుంబాన్ని ప్రభువు. అపాయము నిన్ను తాకకుండా అందని కృపలో దాచిపెట్టాడు ప్రభువు. ప్రయాణాలలో నీకు క్షేమము కలగడానికి అందని కృపలో దాచిపెట్టాడు ప్రభువు. లేకపోతే వెనక నుంచైనా వాహనం రావచ్చు, ముందు నుంచైనా రావచ్చు, ఎడమ నుంచైనా కుడి నుంచైనా వాహనం వచ్చి మన దారిలో మనం పోతున్న ఏదైనా జరిగే ప్రమాదం ఉన్నా కూడా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలలు దేవుడు మన కుటుంబాలను అందని కృపలో దాచిపెట్టాడు.
అందని కృపలో ఉన్న వారే ఇక్కడ అందరు ఉన్నారు. ఇక్కడ అందని కృపలో, అందని కృపలో దాచితివే. దీని కారణం కృపయే నేటి వరకు కాచెను, నా కృపా నిన్ను విడువదని నా. ఎక్కడుంది ఇది? ఎక్కడుంది? దేవుని మందిరములో నేను ఉంటానయ్యా ఇక ప్రతి ఆదివారం అని తీర్మానం చేసుకుందుముగాక. మన కుటుంబాల క్షేమము కొరకు, ఆరోగ్యం కొరకు, నెమ్మది కొరకు, జీవితకాలమంతా కూడా ఆయన తోడు కొరకు దావీదు వలె ఒక తీర్మానం చేయాలి. ఏమనంటే, నేను ఒక కోరిక కలిగి ఉన్నాను, నేను పరిశుద్ధాలయములో నా దేవుని మందిరములో నా జీవితకాలం అంతా కూడా నేను నివసింపగోరుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మోషే గురించి ఒక మాట చదువుకొని ముగింపులోనికి వచ్చేద్దాం. ముప్పై రెండవ అధ్యాయం ఎక్సోడస్లోనికి రండి. నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయం ఒకటవ వచనం చదువుకుందాం ఒక మాట. మోషే కొండ దిగకుండా తడవు చేశాడు. చాలా చాలా ఒక్క మాట చాలు, మనం మనకు సమయం లేదులే, బాప్తిస్మాలకి వెళ్ళిపోవాలి మరలా. మోషే కొండ దిగకుండా తడవు చేశాడు. కొండ మీద ఎవరున్నారు? ఇది మ్యాటర్. ఎవరున్నారు కొండ మీద అంటే స్వయాన మన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆ కొండ మీదికి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నలభై రోజులు ఉపవాసముండి ఆ కొండ మీదనే మోషే ప్రార్థనలో గడుపుతా ఉన్నాడు. ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? మనం ఎన్ని రోజులు ఉన్నాం ఉపవాసము? ఒక్క పూట, లేదంటే రెండు పూటలు. అప్పటికే చాలా ఉంటుంది. మూడు పూటలు ఒక్కరోజు తిననోళ్ళని చూడాలి, వాళ్ళ మొహం కూడా కడుక్కోరు. ఇంకా వాళ్ళ ఫేస్ రీడింగ్స్ కూడా ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఎవరొకళ్ళుండి ఏందమ్మా ఏం ఉపవాసం ఉన్నావా అని అడగాల. ఏం చేయాలి? అడగాలి. ఆ నడక కూడా వేరేగా ఉంటుంది. ఎవరన్నా వందనాలు చెప్పినా చెప్పరీళ్ళు, వందనాలు చెప్పరీళ్ళు. ఇప్పుడు ఎవరన్నా వందనాలు చెప్పారు అనుకో, మామూలుగా ఉన్నప్పుడు చెబుతారు వందనాలు అంటే వందనాలు అంటారు. ఆ టైంలో చెప్పరీళ్ళు. ఎవరన్నా వందనాలు అన్నా ఏమిరా, ఏం పోయే కాలం ఏమన్నా సూచనలు కనపడుతున్నాయా? నువ్వు గాంగ ఉపవాసం ఉన్నావని చెప్పేసి ముఖమంతా నల్లగా మార్చుకొని మొహం కడుక్కోకుండా దూకోకుండా అంత ఇరబోసుకొని శరీరెత్తి పెట్టుకుని ఇట్టునే ఉంటే అంటుంటారు. నాకు భలే విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. దేవుని వాక్యం అంటుంది అసలు, అరే నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఉపవాసం ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడని అంటుంది వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా. నడిసేటప్పుడు కూడా ఏందో జారి పడ్డట్టే అంటే మనం అనుకోవాల, ఉపవాసం ఉన్నాక దాని కొరకే మనం అడిగితే చాలు వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అవునన్నా అన్న ఉండమన్నాడు, ఉన్నా ఎన్ని రోజుల నుంచి ఉన్నావు? ఒక పూట. దానికేనా నీ డూపు, నీ యాక్టింగ్? మోషే నలభై రోజులు ఉపవాసం ఉన్నా కూడా ముఖము ప్రకాశిస్తా ఉంది, ముఖము ప్రకాశిస్తా ఉంది. దేవుని సన్నిధిలో నుండి బయటికి రావడానికి ఇష్టపడలేదు, కొండ మీద నుంచి దిగడానికి ఇష్టపడలేదు. ఆ కొండ మీద దేవుడున్నాడు, ఆ కొండ మీద మహిమ ఉంది, ఆ కొండ మీద అగ్ని మండుచా ఉంది, ఆ కొండ మీద దేవుడు పది ఆజ్ఞల పలకలిస్తా ఉన్నాడు. దేవునితో సమయం గడుపుతా ఉంటే నీళ్లు తాగడం లేదు, అన్నం తినడం లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు. అక్కడ కూర్చున్నవాడు కూర్చున్నట్టే ఉన్నాడు. నలభై రోజులు గడిచిపోయాయి. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచండి. మోషే ఏం కోరుకుంటున్నాడో తెలుసా? అయ్యా నేను నీతో పాటు నీ సన్నిధిలో ఉండాలని కోరుకుంటున్నాను. కొడు చప్పట్లా. ఈరోజు నువ్వు ఎక్కడుండాలని కోరుకుంటున్నావు బిడ్డా? ఆదివారం ఎక్కడుండాలని కోరుకుంటున్నావు? ఏ పరిస్థితిలో ఉండాలని కోరుకుంటున్నావు? ఇన్ని ఎన్నో ఆదివారాలు మానుకున్నావే, ఆ ఆదివారాల గురించి దేవుడు నిన్ను లెక్కడిగితే ఏం సమాధానం చెప్తావు? ఏం ఆన్సర్ ఉంది నీ దగ్గర? దేవుడు అడుగుతాడు, ఏయ్ ఫలాని నెలలో నువ్వు బల్లారాధన ఎందుకు తీసుకోలేదంటే ఏం సమాధానం చెప్తావు? తప్పు చేశాను అందుకు తీసుకోలేనని కూడా చెప్పలేవు. నువ్వు తప్పు చేసే మనిషివి కూడా కాదు. మళ్ళా అయ్యా ఫలాని పనికి మాల పని చేశానయ్యా అందుకని నేను బల్లలో పాలు పొందలేదు, లేకపోతే ఫలాని ఫలాని కారణం చేత ఇంట్లో ఉన్నానని నువ్వు సమాధానం చెప్పలేవు. నువ్వు అలా ఉండే వాడివి, అలా ఉండేదానివి కూడా కాదు. కొన్ని కొన్ని సందర్భాలలో జరిగిన తప్పేందో తెలుసా? నిర్లక్ష్యం వలన కూడా, పోదంలే పోదంలే నిర్లక్ష్యం వలన కూడా ఇంటికాడనే దేవుని మందిరానికి రాకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు నువ్వు దేవుని చేతిలో క్షమించబడుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రమాదము నుండి అందని కృపలో దాచిపెట్టబడుదువుగాక. దేవుని చేతిలో పడుట భయంకరము గనుక ఆ భయంకరమైన స్థానము నుండి కృపచేత రక్షించబడుదువుగాక.
ఈరోజు ఒకటి మనం సరి చేసుకోవాలి, ఒక తీర్మానం చేసుకోవాలి, ఒక నిర్ణయం చేసుకోవాలి. నాయనా, వచ్చే నెల నుండి పన్నెండు నెలలు నేను బల్లలో పాలు పొందుతానయ్యా. దేవునికి స్తోత్రం. యాభై నాలుగు ఆదివారాలు అంటే యాభై నాలుగు ఆదివారాలు ఒక్కటి కూడా మిస్ కాకుండా నేను ప్రయత్నం చేస్తానయ్యా. ఎక్కడ నా నిర్లక్ష్యాన్ని నేను చూపించను ప్రభువా అని నువ్వు దేవుని మందిరంలో కనపడడానికి తీర్మానం చేసుకుందువుగాక. హల్లెలూయా. వస్తాయి, సాతానుగాడు అడ్డుపుల్లలేస్తాడు, మనుషుల ద్వారా ఆటంకాలు వస్తాయి. మందిరానికి రాకుండా ఒక్కొక్క ఆదివారం రోజున పని వస్తుంది, జీతం పెరిగినట్టే ఉంటుంది. లేకపోతే పొలానికి వెళ్ళేటప్పుడు మామూలుగా మూడు వందలే, ఆ రోజు వెళ్తే ఐదు వందలు ఇస్తానంటాడు మేస్త్రి. ఏం చేయాలి? ఏం చేయాలి దేవుని పిల్లలైతే? ఏం చేయాలి దేవుని భయం కలిగిన వాళ్ళైతే? దేవునికి స్తోత్ర. సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతము ఆయన మందిరములో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక అధికారులకు లోబడాలి కాబట్టి మీ పై అధికారులు, మీ యజమానులు చెప్పినప్పుడు తప్పని పరిస్థితి అయితే వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా సమాధానంగా లోబడి ఆ వారం పని చేసుకొని రండి తప్ప, సాధ్యమైనంత వరకు మీకు అవకాశం ఉంటే దేవుని మందిరంలో కనపడితే ఏం జరుగుతుందో తెలుసా? క్రొత్త సంవత్సరంలో ఒకటి, మీ ఇంటికి కృపాక్షేమాలు వస్తాయంటున్నాడు. రెండవది మోషే అంటున్నాడు, మీ ముఖములు మీ ఇండ్లు వెలుగు ప్రకాశిస్తాది అని అంటున్నాడు ఆయన. అది వెలుగు వెలుగు ప్రకాశిస్తుంది. మూడవది చెప్పి నేను ముగిస్తాను. యెహోషువ గ్రంథంలో ఒక్క మాట చదవండి, నేను ముగించేస్తాను. యెహోషువ గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదకొండు వచ్చిన చదువు. ఎక్సోడస్ అనుకుంటాను. అన్నీ రండి. నిర్గమకాండం ముప్పై మూడు పదకొండు చదువుమా. ఓకే. అతని పరిచారకుడు నూను కుమారుడైన యెహోషువ యవనస్తుడు గుడారములో నుండి, హల్లెలూయా. గుడారం అనగా దేవుని మందిరము. చెప్పండి, ఏంటిది గుడారం అంటే? దేవుడు నివసించు చోటు. చెప్పండి, దేవుడు నివసించు చోటులో నుండి అతను బయటికి రాలేదంట. ఆమేన్. దేవుడు నివసించే చోటేది? దేవుని మందిరము, దేవుని మందిరము. అయితే యెహోషువ ఎప్పుడైతే దేవుని మందిరములోనే ఉండడానికి, బయటికి రాకుండా ఉండడానికి అతను ప్రయత్నం చేస్తూ ఎప్పుడు దేవుని మందిరాన్ని కనిపెట్టుకొని ఉండడం ద్వారా ఏం చేసిండో తెలుసా? అతని ప్రార్థన వలన సూర్య చంద్రులు ఆగిపోయినాయి. అతని ప్రార్థన వలన.
రెండవది, అతని ప్రార్థన వల్ల ఏం జరిగిందో తెలుసా? ప్రతి యుద్ధములో జయ జీవితాన్ని సంపాదించాడు అతను. ఆమేన్. నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, దేవుని మందిరంలో గనక మనం బ్రతుకుతూ ఉంటుంటే మన ప్రార్థన ఆలకించి దేవుని కార్యాలు జరుగుతాయి. మనం దేవుని మందిరంలో గనక బ్రతుకుతూ ఉంటుంటే మనం ఏది పట్టుకున్నా కూడా దేవుడు అది సఫలము చేసి జయ జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు ఆయన. ఈ మూడు విషయాల విషయంలో మనం ఎలా ఉండాలి దేవుని మందిరములోనంటే, నేను ఎల్లప్పుడూ దేవుని మందిరములోనే ఆ విశ్వాసము లేని దుష్ట హృదయము కలిగిన వారిలాగా నేను దేవుణ్ణి విడిచిపెట్టి పోను. నేను ప్రతి ఆదివారం దేవుని మందిరంలో ఆ తీర్మానం మనం చేసుకోగలిగితే దేవుడు నూతన సంవత్సరం కొరకు నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎల్లుండి మనందరికీ కూడా నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు రాబోతా ఉన్నాయి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన మీ కృపను బట్టి వందనాలు. మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. వచ్చిన ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. దావీదు చెప్పినట్లుగా, మోషే చెప్పినట్లుగా, యెహోషువ చెప్పినట్లుగా ప్రభా, మేము మా జీవిత కాలమంతా నీ మందిరములో మేము నివసింపగోరుచున్నాము నా దేవా. అలాగున మాకు కృప దయచేయండి. వచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించండి తండ్రి. బాప్తిస్మాలకు సిద్ధపడ్డ బిడ్డలను ఆశీర్వదించండి. మీ సహాయం అందించి మేలు చేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకును సకల పరిశుద్ధులకును వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు వచ్చినంత వరకు తోడయ్యుండి కాపాడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలు. ప్రభు అందరిని దీవించునుగాక. ఆ.